Audio Jungle.
Welcome to Waves Media Telugu. వినుకొండ పట్టణంలోని ప్రభుత్వ చీఫ్ విప్ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు. ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ శాసనసభ్యులు జీవీ ఆంజనేయులు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి మర్యాదపూర్వకంగా శ్రద్ధాంజలి ఘటించారు. మహాత్మా జ్యోతిరావు పూలే భారత సమాజ చరిత్రలో మహానుభావుడు. వెనుకబడిన వర్గాల విద్యా హక్కుల కోసం అమూల్యమైన పోరాటం చేసిన మహోన్నత సేవా పురుషుడు అని పేర్కొన్నారు. సమాజంలో అసమానతలను తొలగించడానికి, అణగారిన వర్గాలకు వెలుగునిచ్చేందుకు పూలే చూసిన మార్గం ప్రతి తరానికి స్ఫూర్తిదాయకం. పూలే ఆశయాలు అనుసరించటం ద్వారానే సమానత సమాజం నిర్మాణం సాధ్యమని తెలిపారు. పూలే విద్యను ఆయుధంగా తీసుకుని సమాజాన్ని మార్పు దిశగా నడిపారు. నేటి యువత, ప్రజాప్రతినిధులు, అధికారులు ఆయన గొప్ప జీవిత గాథను అధ్యయనం చేసి ప్రజాసేవలో ఆదరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వినుకొండ పట్టణ నాయకులు, పార్టీ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొని పూలే విగ్రహానికి నివాళులర్పించారు.
జ్యోతిరావు పూలే గారు జోహార్ జ్యోతిరావు పూలే గారు. మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై ఐదవ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జ్యోతిరావు పూలే గారు దేశంలోనే భారతదేశంలోనే మొట్టమొదట మహాత్మా అని పిలిపించుకున్నటువంటి మహాత్మా బిరుదు పొందినటువంటి గొప్ప నాయకుడు జ్యోతిరావు పూలే గారు. మహిళలందరూ విద్యకు దూరంగా ఉన్న సమయంలో బీసీలు, ఎస్సీలు, దళిత సోదరులు, బీసీలు అందరూ కూడా వీళ్ళు విద్యకి అనర్హులు అని చెప్పి సమాజంలో దూరంగా పెట్టినటువంటి రోజుల్లో పేదవారందరికీ కుల మతాలకు అతీతంగా విద్య చాలా అవసరము, ఒక ఆర్థిక ప్రగతి సాధించాలంటే విద్య చాలా అవసరం అని చెప్పేసి ఆ రోజు అంటరానితనం మీద పోరాడినటువంటి గొప్ప నాయకుడు జ్యోతిరావు పూలే గారు. అలాగే మహాత్మా జ్యోతిరావు పూలే గారు, ఆయన భార్య సావిత్రిబాయి గారు ఇద్దరు కూడా చక్కగా మహిళల కోసం ప్రత్యేక పాఠశాలలు నడిపి దేశంలో మహిళల మహిళలకి విద్య అవసరము అని మహిళలకు విద్య మహిళలకు విద్యకి శ్రీకారం చుట్టినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. ఈ సందర్భంగా వారి నూట ముప్పై ఐదవ ఈరోజు వారి యొక్క ఆశయ సాధన కోసం నేడు యువత నడుం బిగించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అట్లాగే ఈరోజు అన్న ఎన్టీ రామారావు గారు అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని పెట్టినప్పుడు తెలుగుదేశం పార్టీ జ్యోతిరావు పూలే గారి ఆశయాల్ని, అంబేద్కర్ గారి ఆశయాల్ని సాధిస్తుంది అని మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు గారు చెప్పారు. అంటే తెలుగుదేశం పార్టీ ఒక అంకిత భావంతో జ్యోతిరావు పూలే గారి ఆశయాలను సాధిస్తుందని చెప్పేసి ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు చెప్పిన మాటలు ఈరోజు చంద్రబాబు గారు నిజం చేశారు. ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు జ్యోతిరావు పూలే గారి ఆశయాల్ని ఆచరణలో పెట్టారు. ఈరోజు వాటిని సాధిస్తున్నారు. వారి యొక్క ఆశయ సాధన కోసం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం.